ఆది శంకరాచార్య చిన్న వయసులోనే సన్యాసం, పన్నెండేళ్లకి సన్యాసం తీసుకొని కేవలం తల్లి కోసం మాత్రమే ఆయన భగవంతుని ప్రార్థన చేసి తల్లిని ఉద్ధరించుకొని తర్వాత ఆయన పూర్తిగా ప్రచారంలోకి దిగి సనాతన ధర్మాన్ని కాపాడడం కోసం భారతదేశం అంతా పర్యటించి భారతదేశం నాలుగు మూలల తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం అట్లా నాలుగు వైపులా పర్యటించి నాలుగు వైపులా ఆయన ఏం చేశారంటే నాలుగు ప్రచార కేంద్రాలను స్థాపించారు. వాటిని ఆయన మఠం అని చెప్పి పేరు పెట్టి, మఠం అంటే అర్థం ఏంటంటే అక్కడ అనేక మందికి సనాతన ధర్మం విషయంలో శిక్షణా కేంద్రం. ఏ విధంగా అయితే సైనికులకి అక్కడ సరిహద్దుల్లో శత్రువుల నుంచి దేశాన్ని కాపాడుకోవడానికి శిక్షణ ఇస్తారో ఆ విధంగా మన ఇక్కడ మఠం అని అంటే అర్థం ఏంటంటే ఆశ్రమం, మఠం అని అంటే కామక్రోధ లోభాలు, అసూయ ద్వేషాలు లేని శత్రువుల నుంచి మనల్ని మనం కాపాడుకునేదానికి శిక్షణ ఇచ్చేటువంటి కేంద్రం. అలాంటి కేంద్రాలను మఠం అని చెప్పేసి ఆయన పేరుతో స్థాపించారు. భారతదేశంలో నాలుగు మఠాలు. తూర్పున జగన్నాథ్ దగ్గరికి వెళ్ళారు, జగన్నాథ్ పురి. పశ్చిమాన ద్వారకానాథ్ దగ్గరికి వెళ్ళారు, ద్వారకాధీశుడు. దక్షిణాన రామ్నాథ్, రామేశ్వరం వెళ్ళారు. ఉత్తరాన బద్రీనాథ్ ఇక్కడికి వచ్చారు. తూర్పున జగన్నాథ స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ జగన్నాథ స్వామి అష్టకం చక్కగా పాడి గోవర్ధన మఠం అని చెప్పి స్థాపించారు. అక్కడ వారు స్వయంగా తన చేతితో స్థాపించిన కృష్ణమూర్తి ఇప్పటికీ అక్కడ ఉన్నారు, గోవర్ధన మఠం. పశ్చిమాన ద్వారకాధీశ్ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ద్వారకాధీశ్ మందిరంలో శారదా మఠం స్థాపించారు. మనం చూసాం దర్శనం చేసుకున్న బ్యాక్ సైడ్ శారదా మఠం. తర్వాత మళ్ళీ ఈ పక్కన దక్షిణాన ఇటు వెళ్ళినప్పుడు అక్కడ శృంగేరి మఠం స్థాపించారు. తర్వాత ఉత్తరాన్ని ఇటు వచ్చినప్పుడు ఇక్కడ జోషి మఠం ఇది స్థాపించారు. ఈ నాలుగిట్లో ఇది ఆయనకు అత్యంత ప్రధానమైంది. ఎందుకంటే ఈ ప్రజలకు ఉండేటువంటి అవస్థలను ఆయన అర్థం చేసుకొని భారతదేశంలో నాలుగు వైపులుండే చారుధాములు తిరగలేరు అని చెప్పి మళ్ళీ చిన్న చారుధామం ఏర్పాటు చేశారు ఆయన. అంత మొత్తం భారతదేశం అంత తిరగలేరని యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్ అని చెప్పి ఈ నాలుగు ధామాలు ఏర్పాటు చేసి ఈ నాలుగు ధామాలని చారుధామంగా చెప్పి ఇక్కడ ఆయన తన ప్రధాన స్థావరం ఇది. శంకరాచార్యుల వారు కూర్చున్నటువంటి గద్దె. శంకరాచార్యుల వారు నేను ఎప్పుడు వెయ్యి సంవత్సరాల కన్నా ఇంకా ముందు పన్నెండు వందల సంవత్సరాల క్రితం పన్నెండు వందల సంవత్సరాల క్రితం శంకరాచార్య స్వయంగా కూర్చున్న గద్దె అది, శంకరాచార్య గద్దె. ఇక్కడ నుంచి ఎంతో మందికి ఆయన శిక్షణ ఇచ్చి సనాతన శిక్షణ కోసం మొత్తం భారతదేశం అంతా కూడా పర్య పంపించారనమాట. అందుకని ఇది చాలా ప్రధానమైనటువంటి కేంద్రం. సనా శంకరాచార్యుల వారు భారతదేశంలో ఎక్కడ తిరిగినా కూడా ప్రవచనం మొదలుపెట్టే సమయానికి ఆయన ఒక ముఖ్య విషయం చెప్పేవారు. ఎక్కడ ప్రవచనం మొదలుపెట్టినా కూడా అందరికీ అర్థమయ్యేటువంటి ఒక సూచన ఇచ్చే విధంగా ఎక్కడ ప్రవచనం చెప్పినా ఈ విషయం చెప్పేవారు. ఏమిటి ఆ విషయం అంటే, జనులారా అర్థం చేసుకోండి, ఈ ప్రపంచంలో మూడు అరుదైన విషయాలు ఉన్నాయి.
అని మొదలుపెట్టేవారు. ఏమిటి ఆ మూడు అరుదైన విషయాలు? మొట్టమొదటి అరుదైన విషయం మనుష్యత్వం. ఈ మానవ జన్మ రావడం అనేది చాలా అరుదైన విషయం. పశుపక్షాదులు, క్రిమికీటకాదులు, సరీసృపాలు, జలచరాలు అన్ని జన్మలు దాటుకొని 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 చివరికి మానవ జన్మ వచ్చింది. అందుకని మానవ జన్మ రావడం చాలా అరుదైన విషయం. మొట్టమొదటి అరుదైన విషయం ఇది మనుష్యత్వం. తర్వాత ఈ మానవ జన్మ వచ్చినటువంటి కోట్లాది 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 మందిలో రెండవ అరుదైన విషయం ఉంది. అదేమిటంటే ముముక్షత్వం. ముముక్షత్వం అంటే, అరే భగవంతుడు నాకు మానవ జన్మ ఇచ్చాడు, ఈ మానవ జన్మలో నేను కుక్కల్లాగా, పిల్లుల్లాగా, పందుల్లాగా జంతువులు చేసిన పనే చేయకుండా నేను కొంచెం ఈ మానవ జన్మ ఇచ్చినందుకు ఈ మేధస్సుకి భగవంతుని అర్థం చేసుకునే అవకాశం ఈ మానవ జన్మకే ఉంది, మిగతా జన్మలకి లేదు అనే విషయాన్ని అర్థం చేసుకొని ఈ జన్మలోనే భగవంతుని గురించి తెలుసుకొని భగవంతునికి సేవ చేసుకొని భగవంతుని చేరుకోవాలనేటువంటి ఒక తీవ్రమైనటువంటి ఆకాంక్ష, ఒక తీవ్రమైనటువంటి ప్రగాఢమైనటువంటి కోరికని ముముక్షత్వము అంటారు. This is the definition. ముముక్షత్వం అనే దానికి నిర్వచనం ఏమిటిది? ఈ జన్మలోనే భగవంతుని తెలుసుకొని భగవంతునికి సేవ చేసుకొని భగవంతుని చేరుకోవాలనే తీవ్రమైనటువంటి ప్రగాఢమైనటువంటి కోరిక, దాన్ని ముముక్షత్వం అన్నారు. శంకరాచార్య చెప్పేవారు అది రెండవ అరుదైన విషయం, అందరికీ రాదు. మొట్టమొదటి అరుదైన విషయం ఇది మనుష్యత్వం, రెండవ అరుదైన విషయము ముముక్షత్వం. మళ్ళీ మూడవ అరుదైన విషయం ఉంది, అదేమిటంటే మహాపురుష సాంగత్యం. ఈ ముముక్షత్వం అనేటువంటి భావన కలిగిన వాళ్ళలో కూడా అందరికీ మహాపురుష సాంగత్యం దొరకదు, అందరికీ దొరకదు, కొద్దిమంది అదృష్టవంతులకే దొరుకుతుంది. చాలామందికి భక్తి చేయాలని ఉంటుంది, చాలామందికి సేవ చేయాలి దేవుడికని ఉంటుంది, కానీ దానికి అవకాశాలు వాళ్ళకి దొరకవు, దొరికినా ఉపయోగించుకోలేని పరిస్థితులు ఉంటాయి. ఏమి ఎన్నెన్నో రకరకాలైనటువంటివి గుడికి గుడికి రండి, సేవ చేసుకోండి, భగవద్గీత చదవండి అని మనం చెప్పేటప్పుడు నాకు ఇంకా అది ఉంది, నాకు ఇంకా ఇది ఉంది, ఏదో చెప్తుంటారు, చాలా చెప్తుంటారు. అవన్నీ ఏంటంటే అక్కడ ఆ మహాపురుష సాంగత్యం లేక ఆ ప్రేరణ రావట్లేదు వాళ్ళకి, చేయాలనేటువంటి ఇంట్రెస్ట్ ఉందా. మొట్టమొదటి అరుదైన విషయం మనుష్యత్వం, రెండవ అరుదైన విషయం ముముక్షత్వం, మూడవ అరుదైన విషయం మహాపురుష సాంగత్యం. మహాపురుష సాంగత్యంలో మహాపురుషుడు అంటే ఎవరు? రామాయణంలో ఒక మహాపురుషుడు ఉన్నారు తెలుసా? ఎవరు? రామాయణంలో ఒక మహాపురుషుడు శ్రీరామచంద్రుడు పరమపురుషుడు. మహాపురుషుడు ఎవరు? పరమపురుషుని సేవించేవాడినే మహాపురుషుడు అంటారు. ఎవరు? ఇప్పుడు బాగా వచ్చింది ఆన్సర్. పరమపురుషుడికి సేవ చేసేవాడిని మహాపురుషుడు అంటే, మహాపురుషుడు అనే దానికి ఒక నిర్వచనం దానికి కూడా. అదేమిటంటే భగవంతుని చేత ప్రేరేపించబడి భగవంతుని చేత శక్తిగా గావించబడి భగవంతునికి జీవితాంతం సేవ చేస్తూ భగవంతుని పూర్తిగా అర్థం చేసుకుని ఉండి భగవంతుని గురించి అందరికీ అర్థమయ్యేలా చేయగలిగిన వాడిని మహాపురుషుడు అన్నారు. హనుమంతుడు ఐదు పనులు చేశాడు. రాముడి చేత ప్రేరేపించబడ్డాడు, రాముడి చేత శక్తిగా గావించబడి సముద్రాన్ని దాటాడు, రాముడికి జీవితాంతం సేవ చేశాడు, రాముడిని అర్థం చేసుకున్నాడు. విభీషణుడు, అనేక మంది సుగ్రీవుడు ఇలాంటి వాళ్ళందరికీ కూడా రాముడిని అర్థమయ్యేలా చేయగలిగాడు. అలాంటి మహాపురుషుడి యొక్క సాంగత్యం దొరకడం కష్టం, అరుదైన విషయం అది. ఇది మూడవ అరుదైన విషయం. అలాంటి అరుదైనటువంటి వ్యక్తిని మన మధ్యకాలంలో, ఈ మధ్యకాలంలో ఎవరన్నా చూసారా? శ్రీల ప్రభుపాదికి. ఇప్పుడు నేను చెప్పిన నిర్వచనం ఆయనకి సూట్ అయిందో లేదు చూడండి. ప్రభుపాదుల వారు కృష్ణుడి చేత ప్రేరేపించబడ్డారు. లేకపోతే డెబ్బై ఏళ్ళు పైబడిన వయసులో ఎవరు వెళ్తారు పాశ్చాత్య దేశాలకి ప్రచారం చేయడానికి? కృష్ణుడి చేత శక్తి గావించబడ్డారు. రెండు నెలలు ఓడ ప్రయాణంలో రెండుసార్లు గుండెపోటు వస్తే కూడా అమెరికా దేశంలో అడుగుపెట్టారు. కృష్ణుడికి జీవితాంతం సేవ చేశారు. కృష్ణుడిని చక్కగా ఆయన అర్థం చేసుకున్నారు పరిపూర్ణంగా. ఆయన గ్రంథాలు చదివితే మనకే అర్థమవుతుంది. కేవలం ఇరవై రెండు గంటల్లో, ఇరవై నాలుగు గంటల్లో రెండు గంటలు విశ్రాంతి తీసుకొని ఇరవై రెండు గంటల గ్రంథ రచన చేయడం, ప్రచారం చేయడం, రాత్రంతా గ్రంథాలు రచించేవాళ్ళు. అలా పదకొండు సంవత్సరాల కాలంలో ఆయన ప్రపంచాన్ని పద్నాలుగు సార్లు చుట్టారు. Eleven eleven years, sixty six to seventy seven, పంతొమ్మిది వందల అరవై ఆరు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, పదకొండు సంవత్సరాల్లో పద్నాలుగు సార్లు ప్రపంచం తిరిగి నూట ఎనిమిది పెద్ద విశిష్టమైనటువంటి కృష్ణ మందిరాలు, iskcon మందిరాలు నిర్మించి వేల లక్షల మంది భక్తులుగా తయారు చేశారు. ఒక్క వ్యక్తి, ఒక్క భారతీయుడు. మరి కృష్ణుడు శక్తి గావించకపోతే అది సాధ్యమైదా? కృష్ణుని అర్థం చేసుకున్నారు, ఆ గ్రంథాలన్నీ రాశారు, కృష్ణుడిని అందరికీ అర్థమయ్యేలా చేయగలిగారు ఆయన. ఈరోజు కృష్ణుడి గురించి మాట్లాడుతున్నాం అంటే ఏం అర్హత ఉంది? నేనేదో ఇంజనీర్ అని చెప్పి ఆ ఇంజనీరింగ్ విద్య కృష్ణుని అర్థం చేసుకోవడానికి అర్హత? జనరల్గా మనం ఏం చేస్తాం, మన ఉపాధులే మనం చెప్పుకుంటాం. నేను ఇంజనీర్ని, నేను డాక్టర్ని, ఇంకోటి ఇంకోటి అని అవే చెప్పుకుంటాం జనరల్గా మనం. భగవంతుని అర్థం చేసుకోవడానికి అవే క్వాలిఫికేషన్స్. కులము, మతము, ప్రాంతము, విద్య, ధనము ఇవి కాదు. భగవంతుని అర్థం చేసుకోవడానికి అర్హత ఏది అని అంటే మహాపురుష సాంగత్యము, ఒక శుద్ధ భక్తుడి యొక్క సాంగత్యము. అలాంటి శుద్ధ భక్తుడి సాంగత్యం మనకి ఈ భయంకరమైన కలియుగం, కలియుగం అంటే తెలుసు కదా, కలి అంటేనే కలహము, కపటం. సందు దొరికితే కలహము, కపటం ఏదో ఒకటి వచ్చేస్తుంది. అలాంటి పరిస్థితుల్లో ప్రభుపాదుల వారి సాంగత్యం మనకు దొరికింది. మన మధ్య నడిచిన మహానుభావుడు ఆయన. ఆ మహాపురుషుడు సాంగత్యం దొరకడం అత్యంత అరుదంటారు శంకరాచార్య. మూడు అరుదైన విషయాలని ఎక్కడ ప్రవచనం మొదలుపెట్టినా ఇది చెప్తారు ఆయన శంకరాచార్య. మొట్టమొదటి అరుదైన విషయం మనుష్య జన్మ, మానవ మనుష్యత్వము. రెండవ అరుదైన విషయం ముముక్షత్వము. మూడవ అరుదైన విషయం మహాపురుష సాంగత్యం. సో మనకి ప్రభుపాదుల వారి సాంగత్యం ఉండబట్టే మన తీర్థయాత్ర ఇలా చేస్తున్నాం, లేకపోతే ఇంకోలా చేస్తుండేవాడు. గబగబ రావడం, చూడడం, ఇది అది ఇది అని చెప్పడం, పరిగెట్టడం, ఎక్కడ ఏ హోటల్లో పడితే ఆ హోటల్లో తినడం, అవంతా ఉండేది. ఖచ్చితంగా కృష్ణుడు బలరాములు తీసుకోవడము, వాళ్ళకి నైవేద్యం పెట్టడం, మనం తీసుకోవడం, ఇదంతా ప్రభుపాదుల వారు నేర్పినటువంటి విద్య.
ఏమి యాత్రకి పరిపూర్ణమైన ఫలితం ఇచ్చేటువంటి విధానం ఇది. ఒకప్పుడు యాత్ర అంటే ఇదే చే ఇలాగే చేసేవాళ్ళు. అట్లా ప్రభుపాదుల వారి యొక్క సాంగత్యం మనకు దొరికిందని చెప్పి ఆదిశంకరాచార్య చెప్తున్నారు, మహాపురుష సాంగత్యం. అలాంటి ఆదిశంకరాచార్య ఇక్కడ నుంచి ఎంతో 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 గొప్ప వ్యక్తులంతా కూడా నువ్వు తయారు చేసి సనాతన ధర్మం రక్షించడం కోసం, ఏమి ఒక ఇల్లు కాపాడడానికి కోసం, ఒక ఊరు కాపాడడం కోసం ఎన్నెన్నో త్యాగాలు చేస్తారు. శంకరాచార్య చెప్తారు, అవి కాదు, ఇల్లు ఊరు కాదు, సనాతన ధర్మాన్ని కాపాడితే ప్రపంచాన్నే కాపాడినట్లు. అలాంటి సనాతన ధర్మాన్ని కాపాడే నిమిత్తమై శిక్షణ ఉండాలని చెప్పి ఇలాంటి మఠాన్ని స్థాపించారు. దీన్ని జోషి మఠ అంటారు. అసలు పేరు జ్యోతిర్మఠం. జ్యోతి అని అంటే జ్ఞానాన్ని జ్యోతితో పోలుస్తారు. అలాంటి జ్ఞానాన్ని ప్రసాదించేది. ఇక్కడే ఎందుకు పెట్టుకున్నారు ఆయన శంకరాచార్య అంటే, ఎటువంటి విఘ్నాలు ఉండకుండా నరసింహస్వామి పక్కన ఉండాలని. ఇక్కడ నరసింహస్వామి ఉన్నారు పక్కనే. ఎందుకున్నారు నరసింహస్వామి? ఇది నరసింహస్వామి యొక్క క్షేత్రం. ఇది దీన్ని ఆది బద్రి అంటారు. బద్రీనారాయణ స్వామి ఆరు నెలలు అక్కడ దేవతలకు దర్శనం ఇస్తారు. ఆ సమయంలో మానవులు ఎవరు అక్కడికి పోలేరు. అప్పుడు అక్కడ మూర్తిని ఇక్కడ తీసుకొచ్చి పెడతారు. ఆరు నెలలు దీపావళి నుంచి అక్షయ తృతీయ వరకు ఈ గుళ్ళో ఉంటారు బద్రీనారాయణ స్వామి. బద్రీనారాయణ స్వామి రూపంలో ఉద్ధవుడు వచ్చి ఉంటాడు ఇక్కడ. ఆరు నెలలు అయిన తర్వాత అక్షయ తృతీయ రోజు మొన్న అయింది కదా, అప్పుడు మళ్ళీ పైకి తీసుకెళ్ళిపోయి గుళ్ళో పెడతారు. అప్పుడు గుడి తీసినప్పుడు అఖండ దీపం ఆరు నెలల క్రితం వెలిగించింది ఇంకా వెలుగుతూనే ఉంటుంది. అప్పటిది ఆరు నెలల క్రితం వెలిగించిన ఆ దీపం ఇంకా అలా వెలుగుతూనే ఉంటుంది. హరి హరి ఓ. ఆ విధంగా ఇది నూట ఎనిమిది దివ్య దేశాల్లో ఒకటి. ఈ ఇక్కడ కనిపించేటువంటిది ఆదిబద్రి నరసింహమూర్తి శాలిగ్రామ రూపంలో ఉన్నారు ఇక్కడ స్వామి. ఎదురుగా లక్ష్మీదేవి మందిరం. అందుకని జోషి మఠం ఇక్కడే ఏర్పాటు చేసుకున్నారు శంకరాచార్య. శంకరాచార్యకి ఇష్టమైనటువంటి ఒక చిన్న స్తుతి చెప్పి ఆయన ఆయన తన చివరి రోజుల్లో చెప్పారు. చివరి రోజుల్లో చెప్పారు శంకరాచార్య, చాలా ముఖ్యమైనటువంటి స్తుతి అని. దాని పేరే ప్రసిద్ధి చెందినటువంటి భజగోవిందం. ఆ భజగోవిందం ఒకసారి మనం చెప్పి మనం వారి ఆశీర్వాదం తీసుకుందాం. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే, భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే, సంప్రాప్తే సన్నిహిత కాలే, సంప్రాప్తే సన్నిహిత కాలే, నహి నహి రక్షతి డుత్కృత్కరణి, నహి నహి రక్షతి డుత్కృత్కరణి అని చెప్పారు శంకరాచార్య. ఏమంటున్నారు ఆయన? గోవిందుని భజించు, గోవిందుని భజించు, దయచేసి గోవిందుని భజించు ఓ మూఢమతి, ఓ ఫూలిష్ ఫెలో. ఒకసారి తల్లి బిడ్డను అభిమానంతో తిడుతుంది కదా, కొన్నిసార్లు అలా తిడితేనే ఎక్కుతుంది తలకి. మూఢమతి, my dear foolish fellow, జీవితాన్ని, కాలాన్ని, సమయాన్ని, శక్తిని, టైము, ఎనర్జీ వృధా చేసుకోకుండా గోవిందుని భజించు. ఎందుకు? సంప్రాప్తి సన్నిహిత కాలే. రేపు ఆ ప్రాణం వదిలే సమయం వచ్చినప్పుడు నిన్ను కాపాడేది ఏది? నిన్ను కాపాడేది ధనము, బంధువులు, మిత్రులు, వీళ్ళంతా కాదు. గోవిందుడు నిన్ను రక్షిస్తాడు. నహి నహి రక్షతి డుత్కృత్కరణి. నీ వ్యాకరణము, నీ వాగ్ధాటి, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి ఇవన్నీ కాదు. ఏది నిన్ను కాపాడేది అంటే నీ పాండిత్యం ఇవన్నీ కాదు, కేవలం గోవిందనామము అని చెప్పి చెప్పారు. అలాంటి శంకరాచార్య చాలా గొప్పగా కృష్ణుని స్తుతిస్తూ చెప్తున్నారు అన్నమాట. భజే వ్రజైక మండనం సమస్త స్వభక్త చిత్త రంజనం సదైవ నందనందనం అని చెప్పాను. ఇది శంకరాచార్య చెప్పింది. భజే వ్రజైక మండనం, వ్రజధామాన్నే ఆయన వెలుగొందిస్తున్నాడంట. ఆయన ఎవరైనా సమస్త పాప ఖండనం, సమస్త పాపాలని ఖండించేవాడు ఆయన. ఇంకా అంత గొప్ప ఆ సమస్త పాపాలని ఖండించి ఇంకేం చేస్తాడు? స్వభక్త చిత్త రంజనం, ఈ భక్తుల యొక్క చిత్తాన్ని, మనసును ఆనందింపజేస్తాడు ఆయన. ఎవరైనా సదైవ నందనందనం, నందనందనుడైనటువంటి కృష్ణుడు అని చెప్పి. అలాంటి శంకరాచార్య ఒక పవర్ఫుల్ శ్లోకం చెప్పారు. చాలా మంది ప్రజలకి ఏ గ్రంథం చదవాలి? చాలా చాలా గ్రంథాలు ఉన్నాయి ఈ ప్రపంచంలో, అవునా? ఎన్నో మత గ్రంథాలు ఉన్నాయి. ఏ గ్రంథం చదవాలి? చాలా మంది దేవుళ్ళు ఉన్నారు, ఏ దేవుడిని పూజించాలి? చాలా నామాలు ఉన్నాయి, చాలా మంత్రాలు ఉన్నాయి, ఏ మంత్రం జపించాలి? ఇలాంటి కొన్ని కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. ఇది ఆధ్యాత్మిక ఆధ్యాత్మికత అనే దానిలో ఆసక్తి కలిగిన వాళ్ళకి కూడా. శంకరాచార్య అందుకనే స్పష్టంగా ఒక అవగాహన తీసుకురావడం కోసం అని చెప్పి శంకరాచార్య ఒక అద్భుతమైనటువంటి విషయం చెప్పారు. ఏమన్నారంటే, ఏకం శాస్త్రం దేవకీ పుత్ర గీతం. ఈ ప్రపంచంలో ఒకే ఒక శాస్త్రం ఉంది, దేవకీ పుత్రుడని కృష్ణుడు చెప్పిన భగవద్గీత. ఏకో దేవో దేవకీ పుత్ర ఏవ, దేవకీ పుత్రుడైన కృష్ణుడే దేవాది దేవుడు. ఏకో మంత్ర తస్య నామాని అని, ఒకే మంత్రం నువ్వు జపించవలసింది ఏది? ఏకో మంత్ర తస్య నామాని అని, ఆ భగవంతుని యొక్క నామం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. కర్మాపి ఏకం, కర్మ అపి ఏకం తస్య దేవస్య సేవ. చేయవలసిన కర్మ ఒకటే ఉంది, ఆ దేవదేవుడైన కృష్ణుడి యొక్క సేవ. వినోదానికి విహారానికి మనం రాలేదు ఇక్కడికి, కృష్ణుడికి సేవ చేసే నెపంతో వచ్చాం మనం. మన యాత్ర ఉద్దేశం ఏంటి? మన యాత్ర పేరేమిటి? కృష్ణ బలరాం చారిధామ. ఆ కృష్ణ బలరాములకి సేవ చేసే నెపంతో వచ్చాం, అర్థమైంది? అందుకనే ఆ సేవ చేయాలనే ఉద్దేశంతోనే మనం యాత్రలు చేయాలి. యాత్ర యొక్క ఉద్దేశం వేరే ఉండొద్దు.
ఒకవేళ ఉంటే కూడా క్షమించి ఆ ఆ ఉద్దేశం నా నుండి తీసివేసి సేవ చేయాలనే ఉద్దేశమే నాకు ఉండాలి అనేటువంటి ప్రార్థన చేసుకోవాలి. నరసింహస్వామికి నరసింహస్వామి దర్శనం చేసుకుని మనం వెళ్దాం. అలా శంకరాచార్య చెప్పినటువంటి ఉపదేశాలు మనకు బాగా గుర్తున్నాయి. ఏకం శాస్త్రం దేవకీ పుత్రగీత, ఒకే ఒక పుస్తకం భగవద్గీత. ఏకో దేవో దేవకీ పుత్ర ఏవ, ఒకే ఒక దేవుడు, దేవదేవుడు, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు కృష్ణుడు, దేవకీ పుత్రుడు. ఏకో మంత్ర తస్య నామాని, ఒకే ఒక మంత్రం. ఆ మంత్రం ఈ మంత్రం అని చెప్పి పరిగెత్తద్దు. పురంధరదాసులు వారు చెప్తారు కర్ణాటకలో, ఆ మంత్రం ఈ మంత్రం అని చెప్పి పరిగెత్తద్దయ్యా. ఏమి సదాశివుడు ఎప్పుడూ నోట్లో నా పలుకుతుండే మంత్రం ఒకటి ఉంది, ఆ మంత్రం పట్టుకో చాలు, నువ్వు చక్కగా ఈ మానవ జన్మను ఉద్ధరించుకుని వెళ్ళిపోతావు. ఎక్కువసేపు ఇక్కడ పునరపి జననం పునరపి మరణం అది కూడా చెప్తారు ఆయన భజగోవిందం. పునరపి జననం పునరపి మరణం, పుట్టుగా చావు పుట్టుగా చావు కొట్టుకులాడొద్దు అట్లా. ఇదే మన యొక్క ఒక మంచి ఏమంటారు చూడండి, గోల్డెన్ ఛాన్స్, ఒక సువర్ణ అవకాశంగా తీసుకొని హ్యాపీగా జీవితాంతం జీవితం అంతా సంతోషంగా భగవత్ సేవలో ఉండాలి. జీవితాంతంలో కూడా సంతోషంగా భగవంతుని యొక్క నామం స్మరణ చేసుకుంటూ భగవంతుని పాదపద్మాల దగ్గరికి వెళ్ళాలి అనేటువంటి కాన్సెప్ట్తో శంకరాచార్య మనకి భజగోవిందం చెప్పారన్నమాట. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సో ఇక్కడ సో నమస్కారం చేసుకుంటూ.